హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మెడికల్ ఆఫీసర్ డాక్టర్ నాగరాజు కోరారు. ఇతర దేశంలో కరోనా మహమ్మారి మళ్లీ విజృంభిస్తుందని, మన దేశంలో ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, కేరళ వంటి రాష్ట్రాల్లో కరోనా కేసులు పెరుగుతున్నాయని చెప్పారు. ఇక ఏమైనా కరోనా లక్షణాలు కనిపిస్తే వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించమని కోరారు.
మండల ప్రజలకు విజ్ఞప్తి. ఈ మధ్య మనకి కోవిడ్ మిగతా కంట్రీస్లో చాలా ఎక్కువ స్ప్రెడ్ అయింది. కొన్ని కంట్రీస్లో లాక్డౌన్ కూడా విధించేంత ఎక్కువ ఉంది. మన దగ్గర కూడా స్ప్రెడ్ అవుతుంది. సో మన దగ్గర అంటే రీసెంట్గా ఇప్పుడు మనకి ఇండియాలో, తెలంగాణలో ఆల్మోస్ట్ ఒక నైన్ కేసెస్ ఆన్ ట్రీట్మెంట్, మన ఇండియాలో ఆల్మోస్ట్ ఒక నైన్ కేసెస్ ఆన్ ట్రీట్మెంట్ మీద ఉన్నాయి. ఇంకా రీసెంట్గా కేరళలో ఒక ఫోర్ కేసు డయాగ్నోస్ అయినాయి. సో ఈ కోవిడ్ నైన్టీన్ మనకు అందరికీ తెలిసిందే, డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ ద్వారా వస్తుంది. ఇది రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్. సో దీనివల్ల మనకి లంగ్స్ ఎక్కువ ఇన్ఫెక్ట్ అయ్యి న్యూమోనియా ఫామ్ అయ్యి తర్వాత మనకి మనకి ఇమ్యూనిటీ తగ్గిపోయి చాలామంది డెత్ కూడా అవుతున్నారు. సో మనం ఇంతకుముందు తీసుకున్న జాగ్రత్తలను అందరూ నెగ్లెక్ట్ చేశారు. సో ఫిజికల్ డిస్టెన్స్ అండ్ భౌతిక దూరాన్ని పాటించడం, plus hand washing, compulsory hand washing అనేది, హ్యాండ్ వాషింగ్ టెక్నిక్స్. ఇప్పుడు ఎవరు బయటికి వెళ్ళి కూడా హ్యాండ్ వాష్ చేసుకోవట్లేదు. సో కంపల్సరీ హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ప్లస్ మాస్క్ మాస్క్ కూడా పెట్టుకోవడం మర్చిపోయాం. సో కంపల్సరీ మళ్ళీ మాస్క్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత మనం రెగ్యులర్గా ఫిజికల్ డిస్టెన్స్ పాటిస్తూ మన హెల్త్ని, మన ఇమ్యూనిటీని కాపాడుకోవడానికి ఫుడ్ కూడా కంపల్సరీ మంచి హైజీనిక్ ఫుడ్ తీసుకోవాలి. రెగ్యులర్గా వాక్ చేస్తూ, ఎక్సర్సైజ్ చేస్తూ, ఏమైనా ఇబ్బంది వెంటనే దగ్గు, జలుబు, జ్వరం, వేరే ఏమైనా మనకి ఈ సిమ్టమ్స్ ఏమైనా ఉంటే వెంటనే నియర్ బై పిహెచ్సి కానీ లేదా ఏదైనా హెల్త్ ఫెసిలిటీని కానీ రీచ్ అయ్యి అక్కడ వాళ్ళకి తొందరగా మనం టెస్టులు చేయించుకొని డయాగ్నోస్ చేసుకుంటే ఎర్లీ ప్రివె ఎర్లీ డయాగ్నోస్ అయితే ఎర్లీగా ట్రీట్మెంట్ కరెక్ట్ కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటే మనకి తొందరగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఎవరూ నెగ్లెక్ట్ చేయొద్దు. Thank you.